అంతన్నాడు ఇంతన్నాడు, ఆఖరికి తెలంగాణ ఎలక్షన్లలో పోటీ చేయకుండానే పోయిండు. ఇక ఇప్పుడు ఏపీలో తిరుగుతున్నాడు, చక్రం తిప్పుతా అంటున్నాడు, తమ్మునికి ఆఫర్ ఇస్తున్నాడు, పార్టీలకు ధమ్కీలు ఇస్తున్నాడు, అంత హల్చల్ చేస్తున్నాడు. ఎవళ్ళబ్బా ఆయన అని అనుకుంటుర్రా? ఇంకెవళ్ళు, ఇగో చూడుర్రి.
పానం ఇంకా మంచి గాలేనట్టే ఉన్నది, పాలన్న ముఖం అంతా ఈడ్చుకపోయింది కదా. అగ చూడుర్రి, తాడేపల్లి సీఎం క్యాంపు ఆఫీసు ముంగట ఊకొని షాయ్ తాగుకుంటా జోలి చెప్పిండు. జగనాల సార్ అపాయింట్మెంట్ ఇస్తాడేమో నెత్తిన చేయి పెట్టి దీవెనార్ది పెడదామని చూసిండట. బాగానే సేపు ఎదురు చూసిండు, కానీ ఎంతసేపటికి పిలవకపోయేటాలకు అలిగి వెళ్ళిపోయిండు. అంతేకాదు ఇక చూడుర్రి ఏమన్నాడో.
కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు నన్ను కలవలేదు, నేను శపించాను. హాస్పిటల్ ఉన్నప్పుడు కలిశారు కదా.
గదన్నట్టు కలవకపోతే శపిస్తా అన్నట్టే మాట్లాడిండు సారు. దేశ దేశాల అధ్యక్షులే సారును విమానం కాడికొచ్చి అరుసుకునేటోళ్ళట, పాలన్నా అని పాయిరంగా పలకరించేటోళ్ళట. తెలంగాణ సీఎం రేవంత్ సారు కూడా అడగంగానే పిలుచుకొని మాట్లాడిండట. మరి జగనాల సారు ఎందుకో పిలుస్తలేడు అన్నట్టు బాధపడ్డాడు. మంగళవారం కాకపోతే బుధారం విజయవాడలోనే ఉంటా, ఎదురు చూస్తా అన్నట్టు చెప్పిండు. పిలిచి మాట్లాడితే సరేనట, లేకపోతే సీఎం సారును మాజీ సీఎంను చేస్తా అన్నట్టు మాట్లాడిండు. ఇంకో దిక్కు విజయవాడకు ఎలక్షన్ల ఆఫీసర్లు వచ్చిర్రని మాట్లాడనికే పోతే అక్కడ కూడా పాలన్నను లోపలికి పోనీయలేదు. గిలాస పార్టీని పిలిచిండ్రు, పావురం పార్టీని ఎట్ట పిలువరు అన్నట్టు కోపానికి వచ్చిండు. చంద్రాలు సారును పవనాల సారును సాపిచ్చిండు. అంత చూస్తుంటే తెలంగాణ ఎలక్షన్లలో అయినట్టే ఏపీ ఎలక్షన్లలో కూడా పాలన్న పావురం పార్టీ కథ ఉత్త కథనే అయ్యేటట్టున్నది అనుకుంటారు అందరూ.